హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మా దగ్గరికి అయితే ఒక Splendor Plus Bike అయితే వచ్చింది. ఈ బండికి ఎంకల్ సైడ్ అయితే యాక్సిడెంట్ అయితే అయిందనమాట. ఎంకల్ సైడ్ ఎవరన్నా గుద్దిరు అనుకోండి, మెయిన్గా ఎంకల్ సైడ్ బ్యాక్ సైడ్ మడిగాడు అయితే తిరిగిపోద్ది. కస్టమర్కి అయితే కొంచెం అయితే ఇబ్బంది అయితే పెడుతుంది. చూస్తారా ఎట్లా రన్నింగ్లో ఎట్లా అవుతుంది అనేది, మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఎంకల్ సైడ్ అయితే ఇరిగిపోయింది. దీని ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, ఏం కథ, ఒరిజినల్ ఎంత ఉంది, ఏం కథ అనేది మనము ఈ దానికి ఎట్లా ఎట్లా చేంజ్ చేయాలి, ఏం కథ అనేది అయితే మీకు క్లారిటీగా అయితే చూపిస్తా. ఒక్కసారి అయితే చూడండి, లోపల సైడ్ నుంచి అయితే చూపిస్తాను చూడండి, మొత్తం ఇరిగిపోయింది. అంటే ఇది ఎందుకు ఇరిగిపోయింది అని అంటే, ఎవరైనా ఎంకల్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఏమైనా యాక్సిడెంట్ చేస్తే మాత్రమే, గుద్దితే మాత్రమే ఇరిగిపోతుంది అనమాట. మామూలుగా అయితే ఏమి ఇరిగిపోదు, ఇది ప్లాస్టిక్ కాబట్టి ఎవరైనా డ్యామేజ్ చేస్తేనే ఇరిగిపోతుంది అనమాట. లేకపోతే ఎవరైనా కావాలని కాలుతో తన్యా కూడా ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇదైతే యాక్చువల్లీ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినందుకు ఇట్లా ఇరిగిపోయింది అనమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. టూ సైడ్ అయితే ఇరిగిపోయింది, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ రెండు సైడ్లు అయితే ఇరిగిపోయింది అనమాట. ఈ మడిగాడు ఎట్లా చేంజ్ చేయాలి ఏం కథ అనేది క్లియర్గా అయితే చూపిస్తా. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఇప్పుడైతే మడిగాట్ అయితే తీసుకొచ్చిన, ఒరిజినల్ అయితే తీసుకొచ్చిన. ఒకసారి అయితే ఎంఆర్పి రేట్ అయితే చూసుకుంటే మీకు ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తా. బ్యాక్ సైడ్ మడిగాట్ అయితే మనం మొత్తం చేంజ్ చేద్దాము, ఎట్లుంది ఏం కథ అయితే చూడండి. Splendor Plus బైక్కి ఎంత రేట్ ఉంది ఏం కథ అనేది చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతాడే చూపిస్తా. 630 రూపాయలు అయితే ఎంఆర్పి రేట్ అయితే ఉంది. ఇది ఒరిజినల్ వచ్చేసి, ఓకేనా. ఇదైతే మనం ఓపెన్ చేద్దాం. కవర్లోకి నుంచి అయితే ఇది ఓపెన్ చేసి అయితే మీకు నేను క్లియర్గా చూపిస్తా. మడిగాట్ ఎట్లా వచ్చింది ఏం కథ అనేది అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఒకసారి అయితే చూడండి. ఈ లోపలైతే ఈ టైప్ అయితే ఉందన్నమాట. మనకి ఎంకల్ సైడు దానికి చిన్న చిప్ వస్తుంది కదా, ఆ చిప్ అయితే సపరేట్ అయితే తీసుకోవాలన్నమాట. దీంట్లో అయితే రాదనమాట. ఈ మడిగడ్డ ఎంతవరకు వస్తుందో మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. మొత్తం కవర్లకి అయితే నేను బయటికి తీస్తున్నా. తీసిన తర్వాత మీకు నేను క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఈ మడిగడ్డ అనేది ఒరిజినల్ ఈ టైప్ అయితే వచ్చింది. ఒకసారి అయితే చూడొచ్చు. ముందల సైడ్ ఎంకల్ సైడ్ మీకు మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఓకే, ఇది ఎంకల్ సైడ్ నుంచి ఇట్లా వచ్చిందనమాట. కింది సైడ్ అయితే మనకు చూసుకుంటే ఈడ మనకు ఈడ నెంబర్స్ కూడా ఉన్నాయి కదా, ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. ఓకే, ఈ టైప్ అయితే వచ్చిందనమాట. Splendor Plus Bike అనమాట ఇది. ఓకే, ఇప్పుడైతే మడిగడ్డ అయితే మనము మొత్తం అయితే ఎట్లా చేంజ్ చేయాలి ఏం కథ అని అయితే మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. దాంతోపాటు ఈ ఎంకల్ సైడ్ మనకు చిన్న చిప్పలాగా వస్తుంది అనమాట. ఆ చిప్ అయితే రావాలన్నమాట. ఈ ఒరిజినల్ దాంట్లో మనం దాన్ని సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను. అది 120 రూపీస్ అయితే పడ్డది అనమాట. అది సపరేట్గా అయితే అది మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇది అనమాట, ఇది 120 రూపీస్ అయితే పడ్డది. ఇది కూడా ఒరిజినల్ అయితే తీసుకున్నాం అనమాట. ఓకే, ఇది సపరేట్గా ఇచ్చారనమాట, దాంతోపాటు అయితే రాదనమాట. ఇది ఇక్కడ ఫిట్టింగ్ అవుతుంది కదా, ఇక్కడ సైడ్ అయితే ఇట్లా ఫిట్టింగ్ అయితే అవుతుంది. మీకు మామూలుగా Splendor Plus చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ టైప్ అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది అనమాట. ఓకే, నేనైతే ఇప్పుడైతే మనం సైడ్ కవర్లు అవన్నీ అయితే ఓపెన్ చేద్దాం. సీటు గీట్ అన్నీ ఓపెన్ చేసి అయితే మనమైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఇవన్నీ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మనం ఎట్లా ఫిట్ చేయాలి ఏం కదా, మడిగాడు ఎట్లా వేయాలి ఏం కదా అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఫ్రంట్ మడిగాడు కన్నా బ్యాక్ మడిగాడు చాలా తొందరగా అయిపోద్ది అనమాట. కాకపోతే ఆ నెంబర్ ప్లేట్ అవన్నీ ఇప్పడం కొంచెం లేట్ అవుతుంది తప్పించి ఇప్పుడైతే మీకు బ్యాక్ సైడ్ మడిగాడు ఎట్లా చేంజ్ చేయాలనేది క్లియర్ చూపిస్తా. సీట్ అయితే తీసినాం కదా, సీట్ తీసేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ సైడ్ ఈ రింగు అన్నీ వచ్చినాయి కదా, ఈ 12 నెంబర్ బోల్టాలన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఆ రింగుకున్న 12 నెంబర్ బోల్టాలు ఉన్నాయి కదా, ఈ 4 బోల్టాలు అయితే ఉంటాయి. ఈ 4 బోల్టాలు అయితే కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఈ బోల్టాలు ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ రింగు మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ రింగు తీసి పక్కకి ఎట్టేసుకోండి. పక్కకి ఎట్టేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్టాలు 2 ఉన్నాయి కదా, ఈ 2 బోల్టాలు ఓపెన్ చేసుకోవాలి. అంతే, మనం ఈ 10 నెంబర్ టీపానతోటి అయితే ఇప్పుడైతే మనం ఇవైతే ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఓకేనా, ఇవి కొంచెం ఫాస్ట్గా అయితే మనం ఓపెన్ చేసేసుకుందాము. ఈ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ పట్టి ఉంది కదా, ఈ పట్టి దాని కింద మన వాచాలు ఉంటే పక్కకి ఎట్టేసుకోండి. ఓకేనా, ఇప్పుడు మనకు ఈ కౌల్స్ అంటారు అనమాట దీన్ని. ఈ సైడ్ కౌల్స్ అయితే అన్మాతం ఇక్కడ సైడ్ అయితే గ్రిప్ టైప్ ఉంటుంది. అన్మాతం ఇట్లా చేతితో చేస్తే ఆ అన్మాతం బయటకు వచ్చేస్తుంది, మొత్తం సెట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది తీసేసుకొని పక్కకి ఎట్టేసుకోండి. ఓకేనా, ఇది తీసేసుకొని పక్కకి ఎట్టేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అయితే చూడండి వైరింగ్ కనెక్షన్ అయితే మొత్తం తీసేస్తున్నాయి ఇక్కడ సైడ్ అయితే, ఎందుకంటే మనము ఆల్రెడీ తీసేస్తాం కాబట్టి మనం తీయాల్సింది ఇంకా బ్యాక్ లైట్ కనెక్షన్ ఒకటి, ఇండికేటర్ కనెక్షన్ ఒకటి. ఇండికేటర్ కూడా దానికే ఉంటాయి కాబట్టి ఇండికేటర్ ఇక్కడ సైడ్ ఉన్నాయి ఇంకా చూసుకోండి. ఇండికేటర్ కనెక్షన్ అయితే తీసేసేయండి, మిగతా అన్నీ వదిలేయండి. ఓకేనా, ఇండికేటర్ కాబట్టి తీసేసిన నేను, ఇండికేటర్ ఒకటి, ఇంకా బ్యాక్ లైట్ కనెక్షన్ ఒకటి తీసేసిన. ఓకేనా, మనం ఈ కనెక్షన్ తీసేసిన తర్వాత ఇక్కడ సైడ్ 8 నెంబర్ బోల్టాలు అయితే ఉంటాయి అనమాట. 8 నెంబర్ బోల్టాలు అయితే ఉంటాయి, ఇక్కడ చూడొచ్చు. ఈ 8 నెంబర్ బోల్టాలు అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. ఇది దీనిపైన ఉన్నప్పుడే ఓపెన్ చేయాలన్నమాట. మళ్ళీ మొత్తం ఓపెన్ చేసుకుంటే ఎల్లో అనమాట, కొంచెం సతాయిస్తాయి అని చెప్పేసి అయితే నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ సైడ్ అయితే 4 8 నెంబర్ బోల్టాలు అయితే ఉన్నాయి. ఈ 4 బోల్టాలు అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ 2 అక్కడ 2 అయితే ఉన్నాయి. ఈ చిప్ప ఉందా, ఈ చిప్ప మొత్తం దానికే ఫిట్టింగ్ అయి ఉంటుంది అనమాట. ఈ ఖాళీ ఈ లైట్ వరకు సపరేట్ అనమాట, చిప్ప కాడికి సపరేట్ అనమాట. అది ఆ చిప్ప కాడికి సపరేట్గా వెళ్ళేస్తుంది అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే మనం ఓపెన్ చేద్దాము. ఇవైతే నేను కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. ఈ 4 బోల్టాలు అయితే ఉన్నాయి కదా, 4 బోల్టాలు అయితే ఇక్కడ 2 అక్కడ 2 అయితే ఉన్నాయి. ఈ 2 బోల్టాలు అక్కడ సైడ్ 2 బోల్టాలు అయితే ఉన్నాయి. మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నా. ఓకే, మొత్తం అయితే ఓపెన్ చేసుకొని మనము ఇక్కడ సైడ్ మొత్తం అయితే ఓపెన్ చేసేసినాం. 4 బోల్టాలు అయితే ఓపెన్ చేసేసినాము. ఓకే, 4 బోల్టాలు ఓపెన్ చేసినాం. ఓ బోల్టాలు అయితే సపరేట్గా పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్ట్ కనబడుతుంది కదా, ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్టు, ఇక్కడ పక్కకి ఇంకొక 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడ్ కూడా ఈ 10 నెంబర్ బోల్ట్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకు మడిగట్టు మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ సైడ్ మనం ఎట్లా ఓపెన్ చేస్తున్నామో అటు సైడ్ కూడా 2 బోల్టాలు అయితే ఉంటాయి అనమాట. మీకు అటు సైడ్ గురించి కూడా చూపిస్తా, అటు సైడ్ కూడా మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ 2 బోల్టాలు అయితే నేను ఓపెన్ చేస్తున్నా. ఓకే, ఈ 2 బోల్టాలు అయితే వెళ్ళినాయి చూడండి. ఓకే, ఇప్పుడు అవతల సైడ్ కూడా సేమ్ టు సేమ్ అనమాట. ఇటు ఎట్లున్నాయో అటు సైడ్ కూడా సేమ్ టు సేమ్. ఇప్పుడు అటు సైడ్ అయితే తీసుకుపోయి మీకు చూపిస్తా చూడండి, ఒకసారి మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఓకే, ఇటు సైడ్ కూడా సేమ్, అక్కడ సైడ్ ఎట్లా ఫిట్టింగ్ అయ్యిందో ఇక్కడ సైడ్ కూడా 2 బోల్టాలు అయితే ఉన్నాయి. ఈ 2 బోల్టాలు అయితే మనం 10 నెంబర్ టీపానతోటి ఈ 2 బోల్టాలు ఓపెన్ చేసుకుంటే మడిగాడు మొత్తం కిందికి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఓకే, ఇప్పుడు మనం ఈ 2 బోల్టాలు ఓపెన్ చేసినాక ఆటోమేటిక్గా మడిగాడు కిందికి పడిపోతుంది అనమాట. ఎందుకంటే మనకు ఈ సపోర్ట్ అనేది దాంట్లతోటే ఉంటుంది అనమాట. ఈ 4 బోల్ట్లతోటే మడిగాడు మొత్తం ఫిట్టింగ్ అయి ఉంటుంది అనమాట. ఓకే, చూసిరా, నేను ఈ బోల్టాలు ఓపెన్ చేసే వరకల్లా మొత్తం కిందికి వచ్చేసింది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఏం చేయాలి, ఈ మడిగడ్డ అనేది బయటకు తీసే ముందల ఈడ ముందల ఈ లైట్ ఉంది కదా వెనకాల బ్యాక్ లైట్, ఇది సపరేట్ అనమాట. ఈ పీస్ కార్డ్కి సపరేటు, ఇది అనుమాతం తీసి ఇట్లా తీస్తే సపరేట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం దానికి ఉన్న బోల్టాలు అయితే మనం ఓపెన్ చేసినాం అనమాట. ఇది సపరేట్గానే పెట్టుకోవాలన్నమాట. ఖాళీ వెనకాల మడిగడ్డ ఒకటే మనం చేంజ్ చేస్తున్నాం. ఒకవేళ మనకి ఈ చిప్ప ఏమైనా పోయిందనుకోండి, ఆ చిప్ప కూడా దొరుకుతుంది అనమాట సపరేట్గా అయితే. ఓకేనా, ఒక 150 రూపాయలు 100 రూపాయలు అట్లా ఉంటుంది. 100 నుంచి 150 మధ్యలో ఉంటుంది. ఒకసారి అయితే పోతే చేంజ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా, ఇప్పుడు మడిగడ్డ మొత్తం నేను బయటికి అయితే తీస్తున్నా. ఇట్లా అనుమాతం బయటికంటే సింపుల్గా బయటకు వచ్చేస్తుంది అనమాట మడిగడ్డ అయితే. ఓకే, చాలా అంటే చాలా సింపుల్గా బయటకు వచ్చేస్తుంది. చూసిరా మడిగడ్డ ఏడిరిగిపోయిందో చూడండి. మనము ఏంది అంటే మడిగడ్డ అనేది మనకు ఈ మొత్తం అయితే తీస్తున్నా మనము మడిగడ్డ మొత్తం తీసిన తర్వాత చూడండి బండి ఎట్లా కనిపిస్తుంది అనేది. ఓకే, ఇక్కడ సైడ్ అయితే ఇరిగిపోయింది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది, మొత్తం అయితే మడిగడ్డ అయితే ఇరిగిపోయింది అనమాట. ఆ ఇరిగిపోయినప్పుడు రన్నింగ్లో పోతే పట్ట పట్ట సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా కొట్టుకొని ఇట్లా ఊగుతూ ఉంటుంది కదా, సౌండ్ వస్తూ ఉందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే మధ్యలో ఒకసారి మన ఎంకలకు ఎక్కువ అయ్యి టైర్ కూడా రాసుకుపోతుంది అనమాట. అది ఇంకికి ముందుకై ఇంకికి ముందుకై ప్రాబ్లం అయితే అది ఉంది. దానికోసమనే మడిగాడు అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట మొత్తం అయితే. ఓకే, ఇప్పుడైతే ఈ మడిగాడు అయితే ఎట్లా చేంజ్ చేయాలి ఇంకా చూద్దాం. మేము పాతది అయితే పక్కకి పెట్టేసిన చూసుకోవచ్చు. బండి మొత్తం ఎట్లా అయిందని బండి మొత్తం స్పోర్ట్స్ Bike లాగా అయిందనమాట. చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు మడిగాడు అనేది ఎట్లా ఫిట్ చేయాలి ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా, అర్థం చేసుకోండి. ఓకే, బండికి మడిగాడు మనం ఫిట్ మొత్తం కిందనే ఫిట్ చేసేసుకొని మా బండికి అయితే ఎక్కుతాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన పాత మడిగాడికి నుంచి మనం ఏమేమి తీసుకోవాలి అంటే ఇండికేటర్లు, నెంబర్ ప్లేటు, నెంబర్ ప్లేట్ బ్రాకెట్ అన్నీ అయితే తీసుకోవాలన్నమాట. ఓకే, మడిగాడు మొత్తం ఇట్లా పోయిందనమాట.
మొత్తం అయితే నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఇండికేటర్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇండికేటర్ అయితే ఓపెన్ చేసేసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే నేను ఇండికేటర్ అయితే ఓపెన్ చేస్తున్నా, చూసుకోవచ్చు. మనము అవే ఇండికేటర్లు వేయాలి కాబట్టి కంపల్సరీగా పాత ఇండికేటర్లు తీసుకొని పక్కకి పెట్టేసేసుకోవాలి. దాన్ని నట్టు కూడా సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు అన్నీ చూపిస్తా చూడండి. ఓకే, మనం మడిగట్టు మొత్తం ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ నెంబర్ ప్లేట్ ఉందిగా, ఈ నెంబర్ ప్లేట్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ నెంబర్ ప్లేట్ అయితే ఓపెన్ చేసుకొని ఆ నెంబర్ ప్లేట్ కింద బ్రాకెట్ ఉంటుంది అనమాట. నెంబర్ ప్లేట్ కూర్చోవడానికి బ్రాకెట్ ఉంటుంది అనమాట. ఇది ఈ పట్టి అనేది మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెము మొత్తం అయితే లోపల సైడ్ అయితే మొత్తం జామ్ అయిపోయింది అనమాట, అందుకని వెళ్ళట్లేదు. ఓకే, మొత్తం అయితే నేను ఫుల్ టైట్ చేస్తున్నా, అయినా కూడా రావట్లేదు అనమాట. మస్తు టైట్ ఉంది అనమాట. ఒకసారి చూస్తే మీకు ఇక్కడ సైడ్ అయితే మొత్తం అయితే ఈ బ్రాకెట్తో సహా మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. మీకు నేను దాన్ని అయితే దానికి స్ప్రే అయితే కొట్టి ఒకసారి అయితే మళ్ళీ ట్రై చేద్దాము. రస్ట్ స్ప్రే ఉంటుంది, స్ప్రే కొట్టి అయితే ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాము. ఓకేనా, ఇప్పుడైతే చూసుకోవచ్చు మొత్తం అయితే జామ్ అయిపోయింది అనమాట. మళ్ళీ బ్రాకెట్ అయితే రాదనమాట. ఈ బ్రాకెట్ మళ్ళీ రావాలి అంటే కొత్తది అయితే వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడైతే రస్ట్ స్ప్రే అయితే కొడుతున్నా ఇక్కడ సైడ్ అయితే. ఓకే, ఇక్కడ అక్కడే రస్ట్ కొంచెం స్ప్రే అయితే కొడుతున్నా. ఓకే, ఇట్లా స్ప్రే సపరేట్గా ఉంటుంది అనమాట. మనకు ఒకవేళ బోల్టాలు వెళ్ళకపోతే వెళ్ళనికైతే ఇట్లా ఉంటుంది అనమాట. మనకు ఎంత తిరిగినా తిరగకపోతే అయితే ఈ టైప్ అయితే ట్రై చేయండి, కంపల్సరీగా అయితే మస్తు వర్క్ అయితే చేస్తుంది అనమాట. ఓకే, స్ప్రే అయితే కొట్టి ఒక 5 నిమిషాలు అయితే ఆగిన అనమాట. 5 నిమిషాలు ఆగాలన్నమాట. కొట్టిన తర్వాత ఎంబడి అయితే ఓపెన్ చేసుకోవడానికి అయితే ఉండదన్నమాట. ఇప్పుడైతే నేను మళ్ళీ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓకే, కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేస్తున్నా. ఓకే, మీకు మొత్తం అయితే ఇట్లా మొత్తం పెట్టి అయితే ఇరగొట్టిన అనమాట. అవి చాలా టైట్ ఉన్నాయి అనమాట, వెళ్ళలేదు. బోల్టాలు బ్రాకెట్ మొత్తం అయితే ఇరిగిపోయింది అనమాట. కావాల్సింది మనకి ఈ ఒక్క పట్టి అయితే సరిపోద్ది. ఇంకా మొత్తం బ్రాకెట్ మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఇంకా సైడ్ మొత్తం జామ్ అయిపోయి మొత్తం ఇరిగిపోయినాయి అనమాట. పట్టీలు రావట్లేదు అనమాట, మొత్తమే ఇరిగిపోయింది అనమాట. సరే అని చెప్పేసి అయితే మొత్తం అయితే తీసేసిన. ఓకే, ఇక్కడ సైడ్ అయితే మనకు ఈ పాత మడిగాడికి లబ్బర్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ సైడ్ అయితే ఈ లబ్బర్స్ అయితే తీసుకోవాలి. రెండు సైడ్లు ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది అనమాట లబ్బరు. మనకి లబ్బర్ అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఇట్లా బుష్ ఉంది కదా, బుష్ అయితే ఇట్లా లోపలికి ప్రెస్ చేసి ఇక్కడ సైడ్ మనము ఈ లబ్బర్ అయితే తీసి పక్కకి పెట్టేసుకొని సేమ్ ఇక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్ ఇప్పుడు మనం ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అనేది ట్రై చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అయితే పెట్టేసిన. ఓకే, ఇక్కడ కూడా మనం స్క్రూ డ్రైవర్తో ప్రెస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా లబ్బర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ మడిగాడు తీసేసి పక్కకి వేసేసేయండి. ఇప్పుడు మనం కొత్త మడిగాడికి అనేవి ఇవన్నీ ఫిట్ చేసేసుకోవాలన్నమాట. మనం ఏమేమి ఎట్లా ఫిట్ చేసినాం ఏం కథ అనేది అన్ని ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లబ్బర్లు అయితే పెడుతున్నా చూడండి. ఈ లబ్బర్లు ఎట్లా పెడుతున్నా చూడండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు ఆ బండి పాత మడిగట్టుకి ఎట్లా తీసినామో ఈ దాన్ని కూడా అట్లనే తీసి ఎక్కించుకోవాలన్నమాట, సేమ్ టు సేమ్. ఓకే, ఇంట్లో బుష్ అయితే కంపల్సరీ అయితే వేయాలన్నమాట. ఓకే, ఆ బుష్ అయితే నేను పెడుతున్నా చూడండి, ఇట్లా ఇంప బుష్ అయితే వస్తుంది, ఆ బుష్ అయితే కంపల్సరీ అయితే పెట్టండి. ఓకే, ఇక్కడ సైడ్ అయితే పెట్టేసిన తర్వాత ఇక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్ ఇదే లబ్బర్ అనమాట. లబ్బర్లు ఏవి రావన్నమాట దాని వెంబడైతే. మా కాలు మడిగాడు అంటే మడిగాడే ఇస్తాడు అనమాట, వేరేది ఏమి ఇయ్యడు. మళ్ళీ మిగతా అన్నీ పాత వేసుకోవాల్సి వస్తుంది, బ్రాకెట్ కానీ అవి కానీ అన్నీ కానీ పాతే ఫిట్ చేసేసుకోవాల్సి వస్తుంది అనమాట. నెంబర్ ప్లేట్ బ్రాకెట్ అయితే ఇక్కడ సైడ్ అయితే దొరకడం జర కష్టం అనమాట. కాకపోతే నేను దానికి ఇంకా సైడ్ వాచర్ వేసేసి అయితే ఫిట్ చేసేస్తా. ఓకే, ఇక్కడైతే మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాము, నెంబర్ ప్లేట్ ఫిట్ చేద్దామా. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ సైడ్ ఇది ఫిట్ చేసేసుకుందామా. ఇట్లా ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీనికి వాచర్లు గిచ్చాలు అయితే మనకైతే పాత అయితే లేవు, పాత దాంట్లోకి నుంచి అయితే తీసుకొని అయితే నేను ఫిట్ చేస్తున్నా. ఇక్కడ పాత అయితే ఉంటుందిగా, పాత అయితే తీసేసుకొని అయితే ఫిట్ చేస్తున్నా. వాచర్లు అయితే కొత్త అయితే లేవు అనమాట, అందుకే పాత అయితే ఫిట్ చేస్తున్నా. ఇవి ఒకసారి నేను కరెక్ట్ కూర్చోబెట్టి మీకు నేను సెటప్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఇప్పుడు నేను ఇది పర్ఫెక్ట్ పట్టుకొని ఇంకల్ సైడ్ నుంచి వాచర్ వేసి ముందల సైడ్ నుంచి కూడా వాచర్ వేస్తున్నాను అనమాట. అంటే లోపల సైడ్ నుంచి కూడా వాచర్ వేస్తున్నాను అనమాట. ఇది బాగా గుర్తు పెట్టుకోండి, లోపల సైడ్ నుంచి కూడా వాచర్ రావాలన్నమాట. రెండు సైడ్ల వాచర్ వస్తుంది అంటే దానికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట. మళ్ళీ మధ్యలో అయితే ఊసిపోవడానికి అయితే అవకాశం ఉండదు అనమాట. కొన్ని బండ్లకైతే వాచర్ లేకపోతే ఏమైంది అంటే ఇరిగిపోతాయి అనమాట. అనుమాతం మన రన్నింగ్లో వైబ్రేషన్కి ఇరిగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ వాచర్ వేసిన చూసినా ఇట్లనే పాత వాచర్లే ఉన్నాయి, పాత వాచర్లే వేస్తున్నా. ఓకే, బోల్టాలు అయితే కొత్తగా ఉన్నాయి, వాచర్లు అయితే పాత అయినాయి. ఓకే, ఇక్కడ సైడ్ కూడా ఇంకొక వాచర్ వేస్తున్నా. ఇక్కడ సైడ్ కూడా లోపల సైడ్ నుంచి వేయాలి, బయట సైడ్ నుంచి కూడా వేయాలి వాచర్లు. ఓకే, ఇక్కడ నట్ అయితే పెట్టేసి దీని చేతితోటి అయితే కొంచెం ఫాస్ట్గా టైట్ చేసాం. ఇక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్ పెట్టేసి వాచర్ వేసేసి ఇంకల్ సైడ్ నుంచి సేమ్. ఓకే, ఇంకల్ సైడ్ నుంచి వాచర్ వేసినాం, ముందల సైడ్ నుంచి కూడా వాచర్ వేసినాం. దీంట్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ సైడ్ అయితే చూసుకోవచ్చు, మూడింటికి మూడు ఇక్కడ సైడ్ కూడా. ఓకే, మనకి ఫుల్ టైట్ అయిపోయినాయి అనమాట, చూసుకోవచ్చు మొత్తం ఫుల్ టైట్ అయిపోయినాయి. ఈ నెంబర్ ప్లేట్ పెట్టేసి నెంబర్ ప్లేట్ కూడా ఇట్లా ఇంకల్ సైడ్ నుంచి వాచర్ వేస్తున్నా చూడండి. ఇంకల్ సైడ్ నుంచి కంపల్సరీగా వాచర్ అయితే వేయాలన్నమాట. వాచర్ వేయకపోతే ఏమైంది అంటే ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇక ఇంకల్ సైడ్ కూడా నేను నెంబర్ ప్లేట్ పెట్టేసి బ్రాకెట్ లేదు, బ్రాకెట్ లేనందుకు నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ వాచర్లు వేసి టైట్ చేస్తున్నాను అనమాట. ఇంకల్ సైడ్ నుంచి ఇట్లా వాచర్లు వేసి అయితే సెట్ చేసేసుకోవచ్చు, ఏమీ కాదనమాట, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఆ నెంబర్ ప్లేట్ ఒక్కటే కూర్చుంటుంది అనమాట, దాని మీద భారం అయితే ఏమీ పడదు అనమాట. కాకపోతే మనం ఇండికేటర్లు ఇరిగిపోకుండా ఉండడానికి ఆ టైప్ అయితే ఇచ్చారన్నమాట. ఇండికేటర్ కూర్చోవడానికి బ్రాకెట్ అనమాట అది. కాకపోతే మనం పల్సర్ ఇండికేటర్లు వేసినాం కాబట్టి ఏం టెన్షన్ అయితే ఏమీ ఉండదు అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను బరాబర్గా మొత్తం సెట్ చేసేస్తున్నా. ఓకే, ఇప్పుడు నెంబర్ ప్లేట్ అయితే మనం పర్ఫెక్ట్గా అయితే ఫిట్ చేసేస్తున్నాం. నెంబర్ ప్లేట్ అయితే పర్ఫెక్ట్గా ఫిట్ చేస్తున్నాం అనమాట. నెంబర్ ప్లేట్ బ్రాకెట్ ఎప్పుడైనా పోయినా కూడా కంపల్సరీ ఇట్లా వాచ్ వేసి అయితే టైట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బండ్లకైతే నేను అదే విధంగా చేస్తాను, ఎందుకంటే బ్రాకెట్ ఇప్పుడు దొరకదు అనమాట, మనం ట్రై చేసినా కూడా దొరకదు. అందుకనే ఇట్లా వాచ్ వేసి అయితే టైట్ చేస్తే బరాబర్ అయితే కూర్చుంటుంది అనమాట.
ఓకే, ఇప్పుడైతే ఈ నెంబర్ ప్లేట్ కాడికైతే మనం ఇప్పుడు ఫుల్ టైట్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే 10 నెంబర్ బోల్ట్ ఉందిగా, ఇక్కడ సైడ్ పెట్టేసి దీని అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ రెండు సైడ్ల మనం ఫుల్ టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎంకల్ సైడ్ నుంచి పానతోటి పట్టుకోవాలన్నమాట. 10 నెంబరు టీ పానతోటి ఇట్లా ఫుల్ టైట్ చేసేసుకోవాలి నెంబర్ ప్లేట్ అక్కడికి. ఓకే, ఇప్పుడైతే బరాబర్గా ఫుల్ టైట్ అయిపోయింది. ఈ ఫుల్ టైట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇండికేటర్ వేసుకోవాలి కాబట్టి ఇండికేటర్ అనేది ఇక్కడ ఈ టైప్ అయితే ఫిట్ చేసుకోండి. ఇంకా ఇండికేటర్ అయితే ఓకే, దీనికి మనం వాచర్ వేసేసి దీనికైతే ఫుల్ టైట్ చేసేద్దాము. ఓకే, దీనికైతే మనము ఇట్లా పెట్టేసి నట్టు పెట్టేసి దీన్ని అయితే ఫుల్ టైట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే నట్టు పెట్టయితే మనం దీన్ని అయితే ఫుల్ టైట్ చేసేస్తున్నాం. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ రెండు సైడ్లు అయితే మనం టైట్ చేసేసుకోవాలి. ఓకే, బరాబర్గా ఇట్లా మనం ఇండికేటర్ మనం పెడేటప్పుడు మనకు ఇప్పుడే మనం టైట్ చేసేసుకుంటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్ ఉందా లేదా అనేది అయితే చూసుకుంటే సరిపోద్ది. చూసుకొని మనం ఫిట్ చేసుకోవాలి. ఏమైనా తేడా అయిందనుకోండి అక్కడిక్కడ అనుకుంటే వచ్చేస్తుంది. కాకపోతే ఎంకల్ సైడ్ పానతోటే సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే ఫిట్ చేసిన ఇండికేటర్ అయితే సేమ్ టు సేమ్ ఇతల సైడ్ ఫిట్ చేసినాం కదా, అతల సైడ్ కూడా ఫిట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే కవర్లు అయితే ఉన్నాయి కాబట్టి కవర్ తీసేసి ఇక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్, ఇక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్ కూర్చోబెట్టినా చూడండి. ఓకే, సేమ్ టు సేమ్ అనేది కూర్చోబెట్టి దీని అయితే మనం ఫుల్ టైట్ చేయాలి అనమాట. మనము సేమ్ టు సేమ్ ఇప్పుడు ఎట్లా ఎక్కించినామో అట్లనే. ఓకే, రెండు ఇండికేటర్లు అయితే ఫిట్ అయిపోయినాయి. రెండు ఇండికేటర్లు అయితే ఫిట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ నెంబర్ ప్లేట్కి వచ్చిన ఇది ఉంది కదా, పైన అయితే మనకు అది ఫిట్ అవుతుంది కాబట్టి ఇంట్లోకించి అయితే ఆయిల్ అయితే తీసుకోవాలి. ఓకే, ఈ టైప్ అయితే కూర్చుంటుంది. ఒకసారి చూసుకోండి, ఇట్లా ఎంకిల్ సైడ్ ఈ టైప్ అయితే బ్రాకెట్ అయితే కూర్చుంటుంది అనమాట. పైన చిప్ వస్తుంది కదా, ఆ చిప్పకు ఫిట్ అయ్యే బ్రాకెట్ అనమాట ఇది. ఈ టైప్ అయితే ఫిట్ అవుతుంది కాబట్టి పైకించి అయితే వైర్లు అయితే ఇట్లా తీసుకోవాలి. ఇట్లా వైర్లు అయితే తీసుకోవాలి. ఇక్కడ సైడ్ వైర్లు తీసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ టు సేమ్ తీసుకోవాలన్నమాట. వైర్లు ఇటు సైడ్ కూడా సేమ్ టు సేమ్ తీసుకొని మనం ఫిట్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇటు సైడ్ కూడా సేమ్ టు సేమ్ అనమాట. ఇప్పుడు మనము మడిగడిది చిన్న చిప్పలాగా వచ్చింది కదా, దాన్ని మనం ఈయన్ని పైనే ఫిట్ చేసేసుకుంటే మనకు ఒక పని మొత్తం అయిపోయినట్టే అనమాట. ఓకే, ఇప్పుడు చూసుకోండి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈడ మనం ఏం చేయాలి అని అంటే ఆ నెంబర్ చిన్న చిప్పలాగా వచ్చింది కదా, ఈ చిప్ప అనేది ఈయనే ఫిట్ చేసేసుకోవాలన్నమాట. ఇది అనేది బాగానే ఉంది కాబట్టి మనం దీన్నే ఇట్లానే పెట్టేసి దీన్ని అయితే సెటప్ చేయాలన్నమాట. దీనికి కూడా రెండు హోల్స్ వచ్చినాయి కదా ఇక్కడ సైడ్, ఈ హోల్స్లోకించి వైర్లు అయితే బయటకు తీయాలి, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ రెండు సైడ్ల. ఓకే, ఇప్పుడు ఈ మడిగాడ అనేది ఈ ఎంకల్ సైడ్ అనేది ఇక్కడ కూర్చోవాలన్నమాట. బాగా చూసుకోండి, ఇట్లా ఈ టైప్ అనమాట. ఈడ కరెక్ట్ కూర్చోబెట్టాలన్నమాట, లేకపోతే లేచి వస్తుంది అనమాట. ఈడ ఇది ఈడ కూర్చొని చూసినా ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఆ రెండు గాలల్లో కంపల్సరీ కూర్చోబెట్టాలన్నమాట. ఓకే, ఇట్లా కూర్చోబెడితే ఏంటి అంటే మడిగాడ అనేది ఊగదు, సపోర్ట్ ఉంటుంది అనమాట. ఈ 4 బోల్టాలు వచ్చినాయి కదా, 8 నెంబర్ బోల్టాలు, ఇవి వేసి అయితే ఈ 4 బోల్టాలు కిందికించి మనకు ఆ పట్టి అనేది అక్కడిక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ పట్టికి స్ట్రేట్ వేసేసి మనము ఈ 4 బోల్టాలు అయితే ఫుల్ టైట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, కొంచెం ఫాస్ట్గా అయితే మనం టైట్ చేద్దాం ఇవి.
ఓకే, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ పెట్టినాం కదా, పర్ఫెక్ట్ సెట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. పర్ఫెక్ట్ సెట్ చేసేసుకొని దీని అయితే ఫుల్ టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. వీటికి కంప్లీట్ అయిపోద్ది అనమాట. మనం బయట కింద వర్క్ చేసేది మనం బండికి ఎక్కించుడే అనమాట. ఓకే, ఇప్పుడు నాలుగిటికి 4 బోల్టాలు అయితే పెట్టినా చూసుకోవచ్చు. 4 బోల్టాలు పెట్టినా మనం దీంట్లో కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేద్దాము. ఓకే, కొంచెం ఫాస్ట్గా అయితే నేను టైట్ చేస్తున్నా చూడండి. ఓకే, బరాబర్గా మనము ఎంతవరకు టైట్ అయితే అంతవరకు టైట్ చేసేసేస్తే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఓకే, మడిగాడు అయితే మనం చేంజ్ చేసినాం అనమాట. ఓకే, వీటికి కంప్లీట్ అనమాట. ఓకే ఓకే, వైర్ కనెక్షన్ అంతా సెటప్ అయింది. ఒకసారి మొత్తం చూసుకోండి ఓవరాల్గా ఎట్లా అయింది ఇంకా అనేది ఓవరాల్గా చూసుకోండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. డైరెక్ట్ బండికి ఎక్కించుడే అనమాట, ఇంకా వేరేది ఏం లేదు, డైరెక్ట్ బండికి ఎక్కించుడే. ఓకే, సెటప్ అయిపోయింది కదా, ప్రాబ్లం అయితే ఏం లేదు, సెటప్ అయితే అయిపోయింది, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బండి కాడికి తీసుకుపోయి బండికి అయితే ఎక్కిద్దాము. ఓకే, ఇప్పుడైతే బండి కాడికి అయితే తీసుకొచ్చిన చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే బండి కాడికి అయితే తీసుకొచ్చిన, ఇప్పుడైతే బండికి అయితే ఎక్కిచ్చేస్తున్నా చూడండి ఒకసారి. ఓకే, అన్మాతం లోపల సైడ్ నుంచి ఇట్లా పెట్టండి. లోపల సైడ్ నుంచి పెట్టేస్తే అన్మాతం ఇట్లా టైర్ మీదకించే పెట్టాలన్నమాట. ఇట్లా టైర్ ఎట్లా పెడుతున్నామో అట్లా పెట్టాలన్నమాట. అన్మాతం ఇట్లా ఇంకా కిందికి ఇట్లా ఒత్తి దీని అన్మాతం పైకి లేపేసి ఈడ ఇప్పుడు నేను పట్టుకున్న దగ్గర ఈ దాంట్లోకి స్టేట్ రావాలన్నమాట. ఈడ బోల్టాలు ఫిట్ అవుతాయి కాబట్టి దానికి స్టేట్ వచ్చేసి ఇక్కడ బోల్ట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక బోల్ట్ అయితే పెట్టుకోవాలి. మనకు ఆ బోల్ట్కు సమానం వచ్చేసిందంటే బరాబర్ కూర్చున్నట్టే అనమాట. ఓకే, ఇండికేటర్ ఏమైనా తేడా ఉంటే తర్వాత సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే దీని అయితే మనం ఫుల్ టైట్ చేసేస్తున్నాం. ఒకసారి అయితే చూసుకోవచ్చు. దీని అయితే ఇక్కడ బోల్ట్ కూడా మనం పెట్టేసి అయితే దీన్ని ఫుల్ టైట్ చేసేస్తున్నాం. ఓకే, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే మనమైతే ఫుల్ టైట్ చేసేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా బోల్ట్ వచ్చిందిగా, ఇది కూడా మొత్తం పెట్టేసి మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. అక్కడ సైడ్ కూడా సేమ్ టు సేమ్ మనం ఇందాక మనము ఫస్ట్ ఓపెన్ చేసినాం కదా అట్లనే అనమాట. నాలుగుకి నాలుగు బోల్టాలు పెట్టేస్తే మనం మడిగట్టు మొత్తం ఫిట్ అయిపోయినట్టే అనమాట. ఓకే, ఇప్పుడు మనం వైరింగ్ కనెక్షన్ అయితే ఇవ్వాలన్నమాట. వైరింగ్ కనెక్షన్ అనేది ఇక్కడ మనకు ఈ ఇంకా బ్యాక్ లైట్ ఇది కాబట్టి కనెక్షన్ ఒకటి, ఇండికేటర్ కనెక్షన్స్ ఒకటి. ఇండికేటర్ కనెక్షన్ ఇక్కడ సైడ్ ఆరెంజ్ ఒకసారి చూసుకోండి, ఉల్టా పల్టా అయితే అనమాట. ఇండికేటర్ కనెక్షన్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇండికేటర్ కనెక్షన్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటుంది, ఒకసారి చూసుకోండి. చూసుకొని పెట్టేసేయండి, సరిపోద్ది. ఇండికేటర్ కనెక్షన్ పెట్టేసిన తర్వాత మనకి ఇంకా ముందల మనకి వెనకాల సైడ్ కౌల్స్ అవన్నీ ఎక్కించుకుంటే సరిపోద్ది అనమాట, అంతే. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే ఈ కనెక్షన్ అయితే ఇక్కడ పెట్టేసి ఇక్కడ కనెక్షన్ కూడా ఇక్కడ పెట్టేసి మన ఇండికేటర్ వస్తుందా వస్తలేదా కూడా చెక్ చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే వైర్లు ఏమైనా తేడా అయిందనుకో ఇప్పుడే మనము మళ్ళీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, నేను ఇండికేటర్ కనెక్షన్ పెట్టేసిన. ఒక్కసారి మనకి ఇండికేటర్ పర్ఫెక్ట్ వస్తున్నాయా వస్తలేదా అనేది చెక్ చేసుకోవాలి కాబట్టి నేను చెక్ చేస్తున్నా చూడండి ఒకసారి అయితే. ఓకే, నేను తాళం చేయి అయితే ఆన్ చేసిన, ఒక ఇండికేటర్ అయితే వేస్తున్నా చూడండి.
ఓకే, ఇండికేటర్ అయితే వేస్తున్నా చూడండి, వచ్చింది ఇండికేటర్ అయితే. అక్కడ సైడ్ కూడా వచ్చింది, కనిపిస్తుంది కదా. ఓకే, రెండు సైడ్లు అయితే వచ్చింది. ఇలా ఇప్పుడైతే ఇవన్నీ వైరు చిక్కు చిక్కు ఉన్నాయి కదా, ఇవన్నీ లబ్బాలకు పెట్టేసేయాలన్నమాట. అంటే వాటర్ పడకుండా ఈ లబ్బాలకు అయితే పెట్టేసేయాలి. ఈ లబ్బాలకు అయితే నేను సెటప్ అయితే చేస్తున్నాను అండి. మొత్తం అయితే లోపలికి ఇట్లా సెటప్ అయితే చేసేసి కరెక్ట్గా ఇట్లా లోపలికైతే సెటప్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకే, కంప్లీట్ అయిపోయింది వీడికి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ కబుల్స్ అయితే ఎక్కియాలన్నమాట. ఇక్కడ ఈ ఫ్యానల్ ఉంది కదా, ఈ ఫ్యానల్ అయితే ఎక్కియాలన్నమాట. ఈ సైడ్ ఫ్యానల్ అంటారు దీని అయితే. అనుమాతం పెట్టుకొని అనుమాతం మెల్లగా నెమ్మదిగా ఇట్లా ఎల్పుగానాలి, లైట్గా ఎల్పుగాని దీన్ని కరెక్ట్గా తీసుకొచ్చి ఎంకల్ సైడ్ నుంచి తీసినాం కదా, ముందల సైడ్కి ఇట్లా తీసేసి దానికి గాలాలు ఉంటాయి అనమాట. ముందల సైడు ఇట్లా రెండు చేతులతో ఇట్లా ప్రెస్ చేస్తే కూర్చుంది కదా, అంతే అనమాట. ఇక దానికి మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఇక్కడ సైడ్ మనకు 10 నెంబర్ బోల్టాలు అయితే ఫస్ట్ ఓపెన్ చేసినాక ఈ 10 నెంబర్ బోల్టాలు ఇవైతే పెట్టాలన్నమాట. ఈ కొండి టైప్ ఉన్నదానికి ఇక్కడ సైడ్ ఈ టైప్ అయితే పెట్టేసి మనం దీని అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ సైడ్ పెడుతున్నాను చూడండి. దీన్ని పెట్టి అయితే నేను ఫుల్ టైట్ చేస్తే కొంచెం ఫాస్ట్గా అయితే మనం రెండు అయితే టైట్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. దాని తర్వాత మనం ఇక్కడ రింగ్ వచ్చిందిగా, రింగ్ పెట్టేసి మనకు 12 నెంబర్ బోల్టాలు వచ్చినాయి కదా, 12 నెంబర్ బోల్టాలు పెట్టేసి దీంట్లో కూడా మనం ఫుల్ టైట్ చేసేసుకుంటే మనకు వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. ఓకే, ఇప్పుడైతే చూసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయితే నేను ఫుల్ టైట్ చేసేసిన. ఇప్పుడైతే మనం సీట్ ఉంది కదా, సీట్ అయితే పెట్టుకుందాం. సీట్ అయితే పెట్టేసి ఈ సీట్ బోల్టాలు ఉంటాయి అనమాట రెండు. ఈ సీట్ బోల్టాలు అయితే రెండు ఉంటాయి, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్. మనమైతే కొంచెం ఫాస్ట్గా అయితే అవి కూడా ఫిట్ చేసేద్దాము. మనం సీట్ ఎక్కి చేసేస్తే కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. 10 నెంబర్ బోల్టాలు అయితే ఇక్కడ సైడ్ ఉన్నాయి కదా, ఇవైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ అక్కడే పెట్టేస్తా. ఓకే, ఇక్కడ సైడ్ అయితే నేను ఫుల్ టైట్ చేసేసిన. ఓకే, సైడ్ కవర్ ఉంది, సైడ్ కవర్ అయితే అక్కడ సైడ్ ఉంది కదా, తాళం చేతి తీసేసుకొని దాన్ని అయితే సెటప్ అయితే చేస్తున్నా. సైడ్ కవర్ కూడా దానికి స్క్రూ ఫిట్టింగ్ ఉందన్నమాట. ఆ స్క్రూ అయితే ఫిట్ చేసేస్తున్నా. ఇక్కడ సైడ్ కూడా మనకు ఈ 10 నెంబర్ బోల్ట్ పెట్టేసి సైడ్ కవర్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఈ సైడ్ కవర్ ఉంది కదా, ఈ సైడ్ కవర్ కూడా ఇక్కడ సైడ్ అయితే సెటప్ అయితే చేసేసిన, కంప్లీట్ అయిపోయింది అనమాట. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓకే, మీకు నేను బయట బండి పెట్టి మీకు ఒకసారి క్లియర్గా అయితే మడిగాడు ఎట్లా వచ్చింది ఇంకా అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తున్నా చూడండి ఒకసారి అయితే. బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే మీకు ఈ టైప్ అయితే కనిపిస్తుంది అనమాట. ఎంకల్ సైడ్ నుంచి చూస్తే మాకు ఈ టైప్ అయితే కనిపిస్తుంది. బరాబర్గా సూపర్గా అయితే సెట్ అయిపోయింది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది మడిగాడు. మన కింది సైడ్ నుంచి మనకు కొంచెం ప్రాబ్లం ఉండే కాబట్టి మొత్తం సెటప్ అయితే చేసేసినాము. ఇప్పుడైతే కింది సైడ్ అయితే ఏ ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మొత్తం అయితే ఓవరాల్గా మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. చూసుకోవచ్చు, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మడిగాడు మొత్తం ఫిట్ చేసేసినాము. బండి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇంకల్ సైడు ఏ బండికైనా మడిగాడు ఇదే రకంగా ఉంటుంది అనమాట ఫిట్టింగ్. బాగా గుర్తుపెట్టుకోండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు మనము ఇందాక ఎట్లా ఫిట్ చేసినామో అట్లా అదే రకంగా ఉంటుంది. ఎప్పుడన్నా మడిగాడు పోతే ఈ రకంగా అయితే చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. పెద్దగా అయితే రేట్ ఏమి ఉండదు. మడిగాడు అయితే 600 రూపాయలు, 630 రూపాయలు ఏమి ఉంది కదా, అంతే. ఇక బండిని బట్టి రేట్ ఉంటుంది అనమాట. అంతే, ఒక 30-40 రూపాయలు, 50 రూపాయలు అట్లా ఎక్కువ తక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీకు ఈ వీడియో మొత్తం చూసారు కదా, మడిగట్టు మనకు సూపర్ అంటే సూపర్ సెట్ అయింది కదా. ఓకే, ఈ వీడియో ఎట్లా అనిపించింది ఏమనిపించింది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియోకి లైక్ చేయండి ప్లీజ్.